నమస్తే తెలంగాణ. ఇక చూడ ఇక్కడ దీనస్థితి చూడా మనది. కాళ్లకు గొలుసులు, చేతులకు సంకెళ్ళు, డిపోర్టీల డిపోర్టరీలపై డిపోర్టరీలపై మారని అమెరికా తీరు. నూట పన్నెండు మంది వలసదారుతో భారత్కు మూడో విమానం. చూడండి, మోడీ గారికి ట్రంప్ గారు ఇంత పెద్ద స్నేహితుడు అంత పెద్ద స్నేహితుడు అని అంటారు కదా. అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించిన వలసదారులను ఎంత దారుణంగా అమెరికా ట్రీట్ చేస్తుందో చూడండి. నిజంగా అది దొంగతనమే, దొంగతనమే. కానీ కనీసం వాళ్ళు పని చేసుకోవడానికో దేనికో దానికి వెళ్ళిండ్లు. తీవ్రవాదమో దొంగలో మర్డర్సో కాదు వాళ్ళు. వాళ్లకు చే కాళ్ళకు గొలుసులు వేసిండ్రు, చేతులకు సంకెళ్ళు వేసిండ్రు. వేసి మర్యాదపూర్వకంగానే విమానం ఎక్కించి మెడలు బట్టి గెంటేస్తాను. ఇలా మన మన కోసం మూడో విమానం కూడా తయారు చేసిండ్రట. మన మన దేశం నుండి బతకాలని దొంగతనంగా పోయిన వాళ్ళను ఇట్లా కాళ్ళకు గొలుసులేసిండ్రు, చేతులకు సంకెళ్ళు వేసి మూడో విమానంలో నూట పంతొమ్మిది నూట పన్ పన్నెండు మంది వలసదారుల కోసం నూట పన్నెండు మంది మన వలసదారుల కోసం మూడో విమానాన్ని భారత్ ఇచ్చిందట. భారత్కి ఇచ్చిందట వాళ్ళే. పోడేందుకు దొంగలాగా పట్టుబడేందుకు, ఈ సంఖ్యలతోటి ఏదో నేరాలు చేసినట్టు మళ్ళా గెంటి వేయబడడం ఎందుకు?